హాయ్ అండి, welcome to my channel Vani ideas and vlogs. మేమండి ఈరోజు విజయవాడ వన్ టౌన్లో ఉండే సండే బజారే, చోర్ బజారు, పావలా బజార్ అంటారు కదండి, దానికైతే వెళ్ళాము. ఇక్కడైతే నేను వెళ్ళినప్పటికైతే టైం 8 o'clock అయింది. కానీ అప్పటికైతే ఫుల్గా ఎండ ఉంది. ఎక్కువ అయితే షాపులు అయితే రాలేదు, కొన్నే వచ్చాయి. దాంట్లో hand bags, school bags, trolley bags, cloth store, vegetables, మట్టి కుండలు, ఇంకా చిన్నపిల్లల టాయ్స్ కూడా ఉన్నాయి. బ్యాగ్స్ అయితే 150 నుంచి స్టార్ట్ అయ్యాయి. దీంట్లో ల్యాప్టాప్స్, ఐఫోన్స్, మొబైల్స్ ఆ షాప్ అయితే ఒక్కటే ఉంది. ఆ షాప్లో కూడా ఎక్కువైతే అస్సలు లేవు. ఇంకా కిడ్స్ టాయ్స్, కిడ్స్వి బ్యాంగిల్స్, ఇంకా ఆర్నమెంట్స్ అలాంటివి అయితే ఉన్నాయి. క్లాత్ స్టోర్స్ కూడా ఉన్నాయి. అవి రీసైక్లింగ్ స్టోర్స్లో ఉన్నాయి. నాకు అంతగా మంచిగా అనిపించలేదు. నేను వీడియోస్లో చూసినందుకు అక్కడైతే నాకు ఏం అనిపించలేదు. దీంట్లో అయితే కొంచెం కాస్ట్ తక్కువే చెప్పొచ్చు. ఇంకా అలా చూసుకుంటే మట్టి కుండలు అయితే మేము చూసామండి. ఇదే ఒక షాప్ అండి. బజార్ కల్లా తిరిగితే ఈ ఒక్క షాపే ఉంది. షాప్లో చూసి మొబైల్ కూడా మొత్తం రిపేర్ అయిపోయినట్టున్నాయి. మేమైతే స్కూల్ బ్యాగ్స్ అయితే చూసాము. స్కూల్ బ్యాగ్స్ అయితే బాగానే ఉన్నాయి. మేమైతే 2 స్కూల్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. అదేవిధంగా గాజులు, ఇయర్ రింగ్స్ అవి కూడా ఉన్నాయి. చెప్పుల షాప్లు అయితే చాలా ఉన్నాయండి. చెప్పులు కూడా చాలా బాగున్నాయి, తక్కువ రీజనబుల్కే ఉన్నాయి. నేనైతే ల్యాప్టాప్స్ ఉంటాయేమో అనుకున్నాను. ఒక నాకు ల్యాప్టాప్ షాప్ కూడా ఇయర్ ఫోన్స్, హెడ్సెట్స్ అయితే ఉన్నాయి. అవి అయితే కాస్ట్ అయితే 400 కొన్ని చెప్పారు. కొన్ని అయితే 100 నుంచి కూడా ఉన్నది. ఇయర్ బడ్స్ అండి. ఇంకా లైట్స్ కూడా ఉన్నాయి. వాచెస్, క్లాక్స్ బజార్లో అయితే అన్నీ ఉన్నాయి. కానీ అంత మంచిగా అయితే లేవండి. అదే సెకండ్ హ్యాండ్లు అంటారు కదా, ఆ టైప్లో ఉన్నట్టయితే అనిపించింది నాకు. నేనైతే ల్యాప్టాప్స్ ఉంటాయేమో కొనుక్కుందామని బజార్ మొత్తం తిరిగాను. మా బాబుని చంకలో వేసుకుని ఒక్కడు కూడా కనిపించలేదు. Bye bye.